Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మీ పావని వచ్చేసిందండి ఒక మంచి హెల్దీ రెసిపీతో. పావని అంటేనే హెల్దీ రెసిపీస్ చెప్తుంది కదండి మీకు. మీ ఇంట్లో అమ్మాయిలాగా అనుకోండి నన్ను. చాలామంది ఇంకా నాకు ఫోన్స్ చేయడానికి భయపడుతున్నారంట, ఏమేం మాట్లాడిద్దో ఏమంటారో మేడం గారు. చాలామంది ఫోన్స్ చేసి కూడా మేడం మీకు ఏమైనా డబ్బులు పే చేయాలా మాట్లాడితే, అపాయింట్మెంట్ ఏమైనా తీసుకోవాలా ఇలా అడుగుతున్నారు. ఏం అవసరం లేదండి, మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు నాకు ఫోన్ చేయండి. మరి అలా చేయమన్నా అర్ధరాత్రి చేయకండి, <laughs> పదింటి దాకా. మార్నింగ్ మీరు మరీ ఎర్లీ మార్నింగ్ చేయొద్దండి నాకు ఫోన్స్, ఎందుకంటే నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దు. నైన్ తర్వాత, పొద్దున తొమ్మిది తర్వాత నాకు మీటింగ్స్ అన్నీ అయిపోతాయి. తొమ్మిది తర్వాత నుంచి ఎప్పుడైనా చేయండి. నైట్ పదింటి దాకా, నేను పదకొండింటి దాకా లేచే ఉంటాను. మీరు పదింటి దాకా ఎప్పుడు కుదిరినా మీరు నాకు ఫోన్ చేయొచ్చండి. హెర్బల్ లైఫ్ గురించి, వెయిట్ లాస్ గురించి అడగొచ్చు, నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఎటువంటి ఫీజు మీరు పే చేయక్కర్లేదండి. నేను ఎప్పుడు చేసినా మీకు ఫోన్ ఎత్తుతాను, నేనే ఎత్తుతాను. చాలామంది నాతో మాట్లాడాక మీరు ఇన్ని రోజులు మేము ఫోన్ నెంబర్ సేవ్ చేసుకుని కూడా మేము చేయలేదు మేడం, మాకు భయం వేసింది చేయాలంటే. నేను ఎందుకండి భయం, నేను చక్కగా మీకు హెల్ప్ చేయడానికే ఇలా నెంబర్ని డిస్ప్లే చేసి మరీ పెడుతున్నాను. మీలాంటి కస్టమర్స్ నాకు ఇంకా ఎక్కువ మందికి రిజల్ట్స్ తేవడమే నా ముఖ్య ఉద్దేశం అనమాట. మీరు బరువు తగ్గాలి అనుకుంటే ఈ నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. ఇంట్లో కూర్చొని బరువు ఎలా తగ్గాలో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. లేట్ చేయకుండా మన రెసిపీలోకి వెళ్దామండి. ఇది వచ్చేసి జొన్నలు, కొర్రలు, రాగులతో మంచి కుడుములండి, స్వీట్ కుడుములు అనమాట. నేను ఆల్రెడీ వీటితో నేను మీకు దోశలు చూపించాను, ఇంకొకటి వచ్చేసి మంచి జావ చూపించాను ఈ మూడిటితో. ఇవాళ అయితే కుడుములు చూపిస్తున్నాను. నేను ఎప్పుడు చేసుకునేవి మీకు చూపిస్తున్నానండి, నాకు నచ్చినవి నేను చేసుకునేవి. నేను ముప్పై నాలుగు కేజీలు తగ్గడానికి అందులో నేను ఏమేమి రెసిపీస్ చేసుకొని తిన్నాను, మరి అన్నీ కోరిక ఉంటుంది కదండి తినాలని కోరిక, ఆ కోరిక చచ్చిపోకుండా అంటే ఆ కోరికను వదులుకోకుండా తింటూనే మంచిగా ముప్పై నాలుగు కేజీలు తగ్గాను. మీరు కూడా చక్కగా ముప్పై కేజీలు తగ్గాలి, ఇరవై కేజీలు తగ్గాలి, చక్కగా తగ్గొచ్చండి. మంచి రెసిపీస్ చేసుకుంటూ తింటూ ఆరోగ్యంగా ఆనందంగా తగ్గొచ్చు అనమాట. నా గైడెన్స్ అంతా మీకు ఉంటుంది. చాలామంది ఇంకా భయపడుతున్నారనమాట, మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం ఎలా అని. మీకు ఆన్లైన్ సర్వీస్ ఉందండి, చక్కగా డైలీ మనకి వర్కౌట్స్ ఇస్తాను. రెండు పూట్లు ఉంటాయి వర్కౌట్స్. ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ చేపిస్తాం, ఈవినింగ్ కూడా మళ్ళీ ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్. ఎందుకంటే ఆ లేడీస్కి ఉదయం కుదరదు కదండి, వాళ్ళ కోసం ఈవినింగ్ కూడా పెట్టాను. న్యూట్రిషన్ క్లాస్ ఎయిట్ నుంచి నైన్ దాకా అన్నీ జూమ్లోనే ఫ్రీగా వస్తాయి. ఇంకా అదంతా చెప్తుంటే మళ్ళీ రెసిపీ మిస్ అవుతుంది కదండి. కొర్రలు ఒక కప్పు, జొన్నలు ఒక కప్పు, రాగులు ఒక కప్పు, మూడు మూడు కప్పులు తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత. ఇప్పుడు నేను చేసేది అయితే ఐదు ఆరుగురికి పైనే సరిపోద్దండి. రెండు రెండు తిన్నా పన్నెండు పదమూడు వచ్చాయి అన్నమాట. మీరు ఒక ఇద్దరే అనుకోండి, సగం సగమే వేసుకోండి. కప్పు అంటే ఎంత అంటేనండి ఒక గిద్ద పైన అలా పోసుకున్నారనమాట. ఇంత చిన్న చిన్న కప్పులే అండి, మనం కర్రీ తినే కప్పు లాంటి కప్పులు అనమాట అవి. అన్నిట్లో ఒక్కొక్క కప్పు పోసుకొని చక్కగా మన ఇంట్లో మిక్సీ ఉంటుంది కదండి, పెద్ద జారులో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటేనండి అప్పుడప్పుడు వేసుకున్న ఫ్రెష్ పిండి చాలా బాగుంటుందండి. ఆల్రెడీ పట్టించి అలా డబ్బాల్లో పెట్టింది నాకు అంత నచ్చట్లేదు అనమాట.
అందుకని నేను ప్రతిదీ చక్కగా అప్పుడే మిక్సీ పట్టుకొని వాడుకుంటున్నానండి. ప్రతి పిండిలో చాలా బా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది నాకు. మీకు కుదిరితే అన్నీ కలిపి పట్టించేసుకొని కూడా ఉంచుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఎప్పుడే మిక్సీ వేసుకుంటానండి. తర్వాత ఆ మూడు కప్పుల మిల్లెట్స్కి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు అని కూడా అనకూడదు, ఇంకా తక్కువే తీసుకోవాలి. ఎందుకంటే అండి బెల్లం ఎక్కువ వేస్తే కుడుములు ఉడకవండి, మెత్తగా ఉంటాయి అన్నమాట, గట్టిగా రావు, ఉడకవు. మళ్ళీ తర్వాత ఏం చేశానంటే ఒక అరకప్పు బెల్లం వేసుకున్నాను. అందులో వచ్చేసి ఉప్పు అండి. ఉప్పు వేయకపోతే మనకి బెల్లం తీపి తెలియదు అనమాట. అందుకని ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు ఎందుకు మరిగిస్తున్నానంటే, నీళ్లు మరి మరిగించిన నీళ్ళతో పిండి కలిపితే జిగురు వచ్చిద్దండి. వేడి నీళ్ళతో కలిపితే జిగురు వచ్చిద్ది పిండి, లేకపోతే చన్నీళ్ళతో కలిపితే ఇరలకపోయిద్ది అనమాట, పిండి ఇరసకపోయిద్ది. కాబట్టి ఆ బెల్లాన్ని మరిగించామనుకోండి చక్కగా వేడవుతాయి నీళ్లు. ఆ నీళ్ళతో మీరు పిండి ఏదైతే ఉందో ఈ జొన్నలు, రాగులు, కొర్రలు కలిపిన పిండి మెత్తటి మిశ్రమాన్ని మీరు కలుపుకోండి. ఫస్ట్ గంట సహాయంతో కలుపుకోండి, తర్వాత చేత్తో ఒత్తేసుకోండి. ఎందుకంటే ఆ వేడి వేడితో చెయ్యి కాలిద్ది కాబట్టి ఫస్ట్ కొంచెం గంట సహాయంతో మీరు కలుపుకోండి. కలుపుకున్నాక మళ్ళీ చేత్తో గట్టిగా ఒత్తేసుకోండి. మీకు వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల జిగురు వచ్చిద్ది. మనకి బెల్లం కూడా అవసరం, ఉప్పు కూడా అవసరం కాబట్టి నేను రెండు అందులోనే వేసి మీకు ఈజీ ప్రాసెస్ చూపించాను అనమాట. నేను ఎప్పుడూ ఉజ్జాయింపుని చేసేస్తూ ఉంటాను కాబట్టి నేను క్వాంటిటీస్ పెద్ద చెప్పట్లేదు, మీరు చూసుకోండి. ఒకసారి చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. అన్నీ మూడు కప్పులు తీసుకుంటే బెల్లం హాఫ్ కప్పే సరిపోతుందండి. కొంచెం తీపి తింటామనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. నాకైతే లైట్ స్వీటే ఇష్టం అనమాట, మరి హెవీ స్వీట్ నాకు ఎంత తినబుద్ధి అవ్వదండి. అందుకని లైట్ స్వీట్తో నేను చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చేస్తానంటే వీళ్ళు ఊరుకోరండి బాబు. అక్క మేము చేస్తాం అక్క, మేము ఉన్నాం కదా అక్క, మేము ఉన్నాం కదా అని అతి ప్రేమ చూపిస్తూ ఉంటారన్నమాట నా మీద. నన్ను ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళందరూ. ఇంట్లో అయితే నేనే చేసుకుంటానండి. నాకు ఇంట్లో ఏంటంటేనండి చేసుకుంటాను, కానీ వీడియో తీసేవాళ్ళు ఉండరనమాట. నా యాంగిల్స్ అంటే నేను ఎలా వీడియో తీసుకోవాలి అనుకునేది నాకు ఒక మనసులో ఒక ఆలోచన ఉంటుంది. అది మా బాబుని తీయమన్నా మా హస్బెండ్ని తీయమన్నా విసుక్కుంటారనమాట. అందుకని నేను హోటల్లో చేసుకోవడానికి ఎక్కువ ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తానంటే వాళ్ళు పిల్లలు చక్కగా తీసి పెడతారు, నేను వాళ్ళు చేస్తుంటే నేను వీడియో తీసుకోవచ్చు. అందుకని ఎక్కువ రెసిపీస్ మేము హోటల్లో చేయడం జరుగుతుందండి. నేను ఇంట్లో కూడా చేసుకొని తింటాను, కానీ నాకు ఇంట్లో వీడియో తీసేవాళ్ళు ఉండరనమాట. మాకు ఈ అపార్ట్మెంట్ కాబట్టి లైటింగ్ కూడా నాకు ఇంట్లో సరిగ్గా అనిపించదండి. ఇక్కడ హోటల్ దగ్గర అయితే లైటింగ్ బాగుంటుంది, నాకు వీడియో తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. అందుకని ఎక్కువ రెసిపీస్ అన్నీ మీకు హోటల్లో చూపిస్తున్నాను. ఆ మేడం గారు ఇంట్లో ఏం చేసుకోరేమో అన్నీ హోటల్లోనే చేసుకుంటున్నారని మీరు అనుకోకండి, అదనమాట సంగతి. అందుకని నేను ఎక్కువ ఇక్కడ రెసిపీస్ చేస్తున్నాను. సేమ్ రెసిపీస్ నేను ఇంట్లో కూడా ప్రతిసారి చేసుకొని తినేయనండి, నేను చేసుకొని తినేయే మీకు చూపిస్తున్నాను. నాకు చాలా వచ్చండి పిండి వంటలు కూడా నాకు వచ్చనమాట. నేను ఫస్ట్ నుంచి అంటే ఇప్పుడు మీకు అరిసెలు వండటం నా ఏజ్ వాళ్ళకి రాదు కదండి, కానీ నాకు అరిసెలు పాకం పట్టడం, వండటం, పచ్చళ్ళు అన్నీ వచ్చండి. నాకు అన్ని పిండి వంటలు అన్నీ వచ్చు. ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ, మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేను అన్ని రెసిపీస్ నేర్చుకున్నాను. కుడుములు వండటం కూడా నాకు వచ్చనమాట. ఇది కుడుములే అండి, దీన్ని కుడుములే అంటారనమాట. కాకపోతే సజ్జపిండితో చేసుకుంటారు, ఆ ఫెస్టివల్స్కి. నేనైతేనేమో ఇలా చేసుకొని తింటానండి, నాకు చాలా ఇష్టం అనమాట. స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటే క్యాలరీస్ తక్కువ ఉంటాయండి, తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. అందుకని ఇప్పుడు మీకు అర్థమైంది కదండి ప్రాసెస్. జొన్నలు, కొర్రలు, రాగులు మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకొని అందులో బెల్లం, ఉప్పు కలిపిన నీళ్ళతో, వేడి నీళ్ళతో కలుపుకున్నానండి. తర్వాత ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి మన ఇంట్లో, ఇడ్లీ పాత్ర కొంచెం లైట్గా నెయ్యి రాసేసుకొని పెట్టుకోండి. ఇక్కడైతే హోటల్ ఇడ్లీ పాత్రలో నేను పెడుతున్నాను కాబట్టి గుడ్డ వేసేసాను అనమాట. వాళ్ళకి ఇడ్లీకి గుడ్డు ఉంటుంది కదండి, ఆ గుడ్డ ఇచ్చారనమాట. ఆ గుడ్డని తడిపి పెట్టారు, దాని మీద కుడుములు ఒత్తేస్తున్నాను. ఇక్కడ నెయ్యి అవసరం లేదు, ఇంట్లో అయితే మీరు ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని కుడుము పెట్టుకోండి. అప్పుడు మీకు ఆ కుడుము అంటుకుపోకుండా ఉంటుంది. జస్ట్ ఇడ్లీ ఎంతసేపు ఉడుకుతాయో అంతసేపులో మీకు కుడుములు ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏం అక్కర్లేదు. మనం ఇడ్లీ ఉడకడానికి ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు టైం తీసుకుంటాం కదండి, అలాగే ఇది కూడా ఒక ఎనిమిది నిమిషాల్లో మీకు ఉడికిపోతాయి. రౌండ్గా ఇప్పుడు నేను బాల్స్ లాగా చేశాను చూడండి, వాటిని ఉండ్రాళ్ళలాగా చేశాను అనమాట. మా వారికి ఉండ్రాళ్ళు ఇష్టం, నాకు ఉండ్రాళ్ళు ఇష్టం అండి. కుడుములు ఇష్టమే, ఆ ఉండ్రాళ్ళు ఇంకా బాగుంటాయి అనమాట, ఇంకా స్మా స్మూత్గా అనిపిస్తాయి నాకు. అందుకని కొన్ని కుడుములు కొన్ని ఉండ్రాళ్ళు చేసుకొని తిన్నాం, ఎంజాయ్ చేసాం. మా ఫ్యామిలీ అందరికీ ఇష్టమే ఇవి. మేమందరం హాయిగా తిన్నామండి. మీరు కూడా ఇంత మంచి హెల్దీ రెసిపీస్ చేసుకొని తినండి. ఈజీ, పిండి కలుపుకోవటం, ఇడ్లీ పాత్రలో పెట్టుకోవటం, తినేయటం. మళ్ళీ మీరు తినాలనిపించినప్పుడు ఇంకొంచెం వేడి చేసుకొని తినండి. వేడి వేడి చాలా బాగుంటాయండి, వేడి చేసుకొని తినండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ సేమ్ టైం మీకు న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్ అవుదాం అనుకున్నారు, Herbalife nutrition కావాలి అనుకుంటున్నారు, నాకు కాల్ చేయండి. నేను తగ్గినట్టు మీరు కూడా చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయంటే ఆ ఇబ్బందులన్నీ తీరిపోతాయి, హ్యాపీగా ఆనందంగా ఉంటారు. అన్ని సోషల్ మీడియాలో మనం చెప్పకూడదు. మీరు హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. Herbalife nutrition పంపించడం జరుగుతుంది. ఒక్క సెట్ అయినా ఒక్క ఫ్రెష్ అయినా ఏది కావాలన్నా నేను పంపించడం జరుగుతుంది. మీకు ఫ్రీ ఐడి కావాలా, మీ ఐడీలో మీరే బుక్ చేసుకోవచ్చు. సేమ్ టైం మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం, హెర్బల్ లైఫ్ వెల్నెస్ కోచ్ అవుదాం, ట్రైనింగ్స్ ఫ్రీ కావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. దానికి కూడా ఆఫ్లైన్ ట్రైనింగ్, జూమ్ ట్రైనింగ్స్ అన్నీ మీకు ఫ్రీగానే ఉంటాయి. చక్కగా నాతో పాటు వచ్చి మీరు కూడా మంచి వెల్నెస్ కోచ్ అయ్యి మీ లైఫ్ స్టైల్ని మార్చుకోవచ్చు అండి. నాకు అంతకుముందున్న లైఫ్ స్టైల్కి, నేను వెల్నెస్ కోచ్ అయ్యాక వచ్చే లైఫ్ స్టైల్కి చాలా మార్పు ఉందండి. మనకి ఇన్కమ్ వస్తుంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయండి, మనకి ఇంట్లో కూడా వాల్యూ పెరుగుతుంది. నాకు నాకు అర్థమైంది అదండి. ఎంత మనకి ఫోర్ ఫాదర్స్ సంపాదించినా పెట్టినా మనకంటూ మన వ్యక్తిత్వం, మన మన అడగకుండా ఎవరిని మన ఖర్చులకు మనం వాడుకునేటట్టు ఉండాలని నా అభిప్రాయం అండి. మీకు అదే అభిప్రాయం అయితే మీరు వెల్నెస్ కోచ్గా జాయిన్ అవ్వచ్చు. చదువు అవసరం లేదండి వెల్నెస్ కోచ్ అవటానికి. నేనైతే చక్కగా స్నాక్ టైంలో కుడుములు తినేసానండి. నైట్ డిన్నర్ షేక్ తాగేసి చక్కగా నిద్రపోయానండి. నేను రోజు డిన్నర్ షేక్ తాగుతాను, ఎన్నింటికైనా తాగొచ్చు, పదింటిలోపు ఎప్పుడైనా తాగొచ్చండి. ఇంకా ఇవాళ అయితే వీడియో ఇంతేనండి.